నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th April 2025, శుక్రవారం మధ్యాహ్నం. ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి Mahindra XUV 500 W10, 2016 April manufacturing, May registration, 2031 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2026 ఏప్రిల్కు దీని లైఫ్ క్లోజ్. మళ్ళీ ఈ బండి 95,000 కిలోమీటర్ తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లల్లో మూడు టైర్లు 80-90% ఉన్నాయి, ఒక tyre 60-70%, stepney zero. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం ఈ లెఫ్ట్ సైడ్ డోర్, ఫ్రంట్ డోర్కి ఒక్కదానికి చిన్నగా రస్టింగ్ వచ్చింది, మిగతా అంత original. Manual transmission, sun roof ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, alloy wheels, ABS, four power windows, power steering, voice commanding, steering controllers ఉంటాయి. ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్. షోరూమ్ నుంచి వచ్చిన దాంట్లో మనం పోయే స్పీడ్కు మైలేజ్ చూపెడుతుంది, ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో చూపెడుతుంది. గ్రే కలర్, ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి, సన్ రూఫ్ వస్తుంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, లీటర్కి 20 సారీ 15-16 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి వస్తుంది, ఇన్వాయిస్ ఉంటుంది. ఎక్స్షోరూమ్ ప్రైస్ కూడా మీకు చూపెడతా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం 95,000 మాత్రమే తిరిగింది. First owner. Mahindra XUV 500 W10, top end model. అప్పుడు ఇదే లాస్ట్, దీని తర్వాత W11 వచ్చింది. ఇందులో W4, W5, W6, W7, W8, W9, W10, W11 వరకు ఉంటాయి. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయండి. Mahindra XUV 500 W10 sir, 2016 ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. మీకు దీని మీద కూడా డేట్ ఉంటుంది చూడు, 2016 మూడో నెల 16వ తారీఖు, 4 గంట 2 గంటల 30 నిమిషాల 19 సెకండ్లకి ఈ లైట్ ఫిట్ చేసారు. ఈ XUV 500కి ఏంటంటే మీకు డేట్ దీని మీద ఈజీగా ఏర్పాటు చేయొచ్చు, 2016 మార్చ్. కానీ ఇది మార్చ్ కాదు మ్యానుఫ్యాక్చరింగ్, ఏప్రిల్ మ్యానుఫ్యాక్చరింగ్ బండి. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. బండిలో ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 95,000 మాత్రమే తిరిగింది. Reading original, grey colour, bumper lids పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఒక్క ఈ లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్కు చిన్నగా రస్టింగ్ వచ్చింది. Mahindra XUV 500 W10, running నాలుగు టైర్లలో మూడు టైర్లు 80-90% ఉన్నాయి. ఇవి ఇక్కడ చిన్నగా రస్టింగ్ వచ్చింది సార్. బండికి మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు, పిల్లర్లలో నాలుగు ఎయిర్ బ్యాగులు, plus driver seat electric seat వస్తుంది. కో డ్రైవర్దేమో నార్మల్ సీట్ ఉంటుంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ 6 లక్షలు, సారీ, 7,75,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొనాలంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఇక్కడ లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. స్టెప్ని 0% ఉంది. బండికి ఇక్కడ చిన్న డాట్ ఉంది.
XUV 500 W10 2016 ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2016 మేలో రిజిస్ట్రేషన్ అయింది. 2031 వరకు దీని జీవితకాలం ఉంటుంది. బండికి రివర్స్ కెమెరా వస్తుంది, రియర్ సెన్సార్స్ ఉంటాయి, బ్యాక్ బంపర్ ఉంది, వెనక బంపర్ ఒరిజినల్. ఇది ఒక్క టైర్ కొంచెం <coughs> 50-60% ఉంది, మిగతా నాలుగు మూడు టైర్లు మాత్రం 80-90% ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు. కేవలం 95,000 మాత్రమే తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ రీడింగ్ కాదు. 94,947. బండికి cruise control, voice commanding, steering controllers, push button, auto climate control AC. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. ఇంకా 120 కిలోమీటర్ డీజిల్ ఉంది. 10.4, అంటే సిటీలో 10 లీటర్కు 10 ఇస్తుంది. 7 సీటర్ బండి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయరు సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.